Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు వీడియో వచ్చేసరికి గర్భిణీ స్త్రీలలో కడుపులో నొప్పి అనేది ఎందుకు వస్తుంది, ఇలా కడుపులో నొప్పి రావటం వల్ల కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా ప్రమాదమా అనే అనేక విషయాలు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ప్రెగ్నెన్సీలో కడుపు నొప్పి అనేది వస్తూ ఉంటుంది అండి. మనకి ఆ సమయంలో చాలా అంటే చాలా భయం వేస్తుంది, ఏంటి కడుపులో నొప్పి వస్తుంది, బిడ్డకి ఏమైనా ప్రమాదమా అని. మన ప్రెగ్నెన్సీలో కడుపు నొప్పి రావటం అనేది చాలా సహజమండి. అయితే అయితే ఈ నొప్పి అనేది ఎటువంటి సందర్భాల్లో వస్తుంది, ఎప్పుడు దీన్ని ఓకే ఇది నార్మల్ పెయిన్గా కన్సిడర్ చేయొచ్చు, కానీ ఎటువంటి సందర్భాల్లో ఈ నొప్పిని చాలా డేంజర్గా గుర్తించి వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఏ ఏ సందర్భాల్లో ఇది నార్మల్ కడుపులో నొప్పి అని గుర్తించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి గర్భసంచి అనేది ఉంటుంది కదండి. ఆ గర్భసంచి అనేది పిండం అనేది అభివృద్ధి చెందే కొంది గర్భసంచి అని కూడా బాగా సాగుతూ ఉంటుంది అన్నమాట. ఇలా ఈ గర్భసంచి సాగే సమయంలో ఈ గర్భసంచి చుట్టూరు మనకి రౌండ్ లిగ్మెంట్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. అయితే ఈ గర్భసంచిని అతుక్కొని ఈ రౌండ్ లిగ్మెంట్ అనేది ఉంటుంది. ఈ గర్భసంచి అనేది ఇట్లా సాగే కొంది ఆ రౌండ్ లిగ్మెంట్ అని కూడా బాగా సాగిపోయి దానివల్ల మనకి ఈ కడుపులో నొప్పి అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది అండి. అది ఎలా ఉంటుంది అంటే మనకి ఏదో పట్టి లాగినట్లుగా, మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు పెయిన్ ఉంటుంది కదా, అలా అయితే ఉంటుంది. దానికి మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఈ పిండం అనేది పెరుగుతూ ఉన్న సమయంలో గర్భసంచి అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది కాబట్టి అటువంటి సందర్భంలో ఈ కడుపులో నొప్పి అనేది వస్తుంది. దానికి ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సెకండ్ పాయింట్ అనేది వచ్చేసరికి సంచి అనేది మొదట్లో చాలా కిందకి అనేది ఉంటుంది. పిండం అనేది నెలలు నిండుతూ ఉన్న సమయంలో లోపల బిడ్డ అనేది పెరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు గర్భసంచి అనేది కూడా పైకి పెరుగుతూ ఉంటుంది. అలా పైకి పెరిగే కొద్దీ ఆ ప్లేస్లో ఉన్న అవయవాలు అన్నీ ఇట్లా పక్కకి అనేది సర్దుకుంటూ ఉంటాయి అన్నమాట. ఇలా సర్దుకుండే సమయంలో కూడా మనకి కడుపులో నొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా సహజం అండి. ఇట్లాంటి సమయంలో కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అది ఎలా వస్తుందంటే ఇట్లా రైట్ సైడ్ లాగినట్టు లేకపోతే లెఫ్ట్ సైడ్ లాగినట్టు వస్తుంది. ఇది కేవలం అవయవాలు అన్నీ వాటి ప్లేస్కి అవి సర్దుకున్న సమయంలో ఇలా పక్కన వైపులా నొప్పులు అనేది వస్తూ ఉంటాయి. ఇది కూడా సహజం. ఇంకొక పాయింట్ వచ్చేసరికి కడుపు అనేది ఒక్కొక్కసారి గట్టిగా బిగబట్టి ఇట్లా వదులుతూ ఉంటుంది. ఇది మనకి ఎప్పుడు జరుగుతుంది అంటే డెలివరీ దగ్గర పడే సమయంలో మనకి ఇలా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కూడా మీరు డెలివరీ అయిపోతుందేమో అని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఫాల్స్ పెయిన్స్ అండి, దొంగ నొప్పులు అని అంటారు కదా. సో ఇవన్నీ ఏంటి అంటే మన డెలివరీకి ముందు మన బాడీని ప్రిపేర్ చేయడానికి ఇట్లా నొప్పులు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. వీటి వల్ల కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. డెలివరీ పెయిన్స్ అనేది వేరుగా ఉంటాయి. డెలివరీ పెయిన్స్ అనేది వస్తూ పోతూ మళ్ళీ వస్తూ పోతూ అయితే ఉంటాయి. ఇట్లా పొట్ట అనేది గట్టిగా బిగబట్టి రిలీజ్ అయితే అవ్వదన్నమాట. ఇవి వీటిని మనం దొంగ నొప్పులుగా అయితే అనుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసరికి నరాలు అనేది బాగా లాగుతున్నట్లు చాలా పెయిన్గా అయితే ఉంటుంది. ఇది ఎందువల్ల అంటే బేబీ అనేది పెరిగే కొద్దీ మన శరీరంలో అన్ని అవయవాలు అనేది ఇట్లా పైకి అనేది వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ప్లేస్ ప్లేస్ అనేది చాలదు కదా బేబీ అనేది పెరిగే కొద్దీ. సో వాటి వల్ల ఇటువంటి నొప్పులు అనేది రావటం చాలా సహజం. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసరికి మనకు ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ హార్మోన్ అనేది రిలీజ్ అయినప్పుడు పేగుల యొక్క కదలికలు అనేది తగ్గిపోతాయండి. మనం తిన్న ఫుడ్ అనేది కూడా మనకి డైజెస్ట్ డైజెస్ట్ అనేది అవ్వదు, చాలా స్లోగా అయితే అవుతుందన్నమాట. దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయండి. ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకి కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ కనుక మీలో ఉంటే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చాలా కామన్గా ప్రెగ్నెన్సీలో వచ్చే నొప్పులు అనమాట. మీరు ఎప్పుడు చాలా కంగారు పడి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను. ఈ విషయాలు కనుక మీలో ఉంటే మీరు వెంటనే డాక్టర్ని అయితే ఖచ్చితంగా కలవాలి అనమాట. ఏదైనా నొప్పి అనేది తగ్గకుండా, ఇప్పుడు ఒక నొప్పి అనేది వచ్చి పోతూ వచ్చి పోతే ఏం పర్వాలేదు, అలా పోకుండా మళ్ళీ కొంచెంసేపటికి వచ్చి తగ్గి మళ్ళీ కొంచెంసేపటికి ఇట్లా కంటిన్యూస్గా నొప్పి అనేది వస్తే మీరు వెంటనే డాక్టర్ని అయితే సంప్రదించాలి అండి. అలాగే పొత్తి కడుపులో అనేది పెయిన్ తగ్గకుండా వస్తూ ఉంటే, అలాగే ఆ పెయిన్తో పాటు స్పాటింగ్ అంటే బ్లీడింగ్ కానీ కొంచెం కనిపిస్తే మీరు వెంటనే డాక్టర్ని అయితే ఖచ్చితంగా కలవాలి. ఇది మనకి రెండు మూడు నెలల్లో అయితే జరుగుతుంది అనమాట. పొత్తి కడుపులో నొప్పి వస్తూ స్పాటింగ్ కనిపిస్తే వెంటనే డాక్టర్ దగ్గర వెళ్ళాలి. అలాగే ఎనిమిది తొమ్మిది నెలల్లో అనేది మనకి నొప్పులు అనేది వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటే అవి మనకి డెలివరీ పెయిన్స్ అని మనం గ్రహించాలి అండి. అప్పుడు మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలాగే ఉమ్మనీరు అండి, ఉమ్మనీరు అనేది లీక్ అయినా వెంటనే మీరు డాక్టర్ని అయితే సంప్రదించాలి. అలాగే బ్రౌన్ డిశ్చార్జ్ కానీ లేకపోతే బ్లీడింగ్ కానీ ఇలాంటి కనిపిస్తే వెంటనే అయితే మీరు డాక్టర్ని సంప్రదించాలి. ఇటువంటి లక్షణాలు కనుక ఉంటే డాక్టర్ని సంప్రదించవచ్చు. సో ఈరోజు మనం వీడియోలో తెలుసుకున్నాం కదా, గర్భిణీ స్త్రీలకి ఎటువంటి సందర్భాల్లో మనకి కడుపులో నొప్పి వస్తుంది, ఎటువంటి సందర్భాల్లో కడుపులో నొప్పి వస్తే మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ ఎటువంటి సందర్భాల్లో కడుపులో నొప్పి వస్తే ఇవి ఇది చాలా ప్రమాదకరం, వెంటనే డాక్టర్ని కలవాలో తెలుసుకున్నాం కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.